ఏ శారదా, తినే ముందు నీళ్లు తాకూడదు.
నేను తీసుకుంటా, నేను తీసుకుంటా. హలో
గీత ఉందా?
గీతక్క, నీకే ఫోన్.
ఎవరో ఏమిటో అడుగు.
ఏం లేదు, పెళ్లి చేసుకుందాం అని చెప్పింది. ఎప్పుడు ఎలా అని అడగాలి, కొంచెం అడిగి చెప్తావా?
ఎవరినో పెళ్లి చేసుకున్నానన్నట్టుగా ఎప్పుడు ఎలాగా పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నారు. నాన్నకి నాన్నమ్మకి తెలిసి చేసుకుందామా లేక దొంగతనంగా చేసుకుందామా అని అడుగుతున్నారు. ముసలాళ్ళని చూసి భయపడొద్దని చెప్పారు.
అసలు నీ మనసులో ఏమనుకుంటున్నావు? నీ ఇష్టం వచ్చినట్లు ఏదో విధంగా నానా గొడవ చేయొచ్చు అనుకుంటున్నావా? చర్చి లోపలేమో అందరి ముందు లబ్బో దిబ్బమంటూ అరిచావు. మార్కెట్లో నాన్నమ్మ దగ్గర నన్ను ఇరుకుని పెట్టావు. ఆ తర్వాత క్లినిక్ లోకి వచ్చి లేనిపోని గొడవంతా చేశావు. ఇప్పుడు నాన్నగారి ముందు నా పరువు తీస్తున్నావు. ఏమిటి, నేనేమన్నా వెరిదాన్ని అనుకుంటున్నావా? నువ్వేం చేసినా నోరు మూసుకుని ఊరుకుంటాను అనుకుంటున్నావా? చొక్కా పుచ్చుకుని నీ సంగతి ఏమిటో తేల్చుకోవడానికి వచ్చాను. ఏమంటావు?
I love you, I love you, I love you.
I love you, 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 love you, love you, I love you, I love you, I నువ్వు చెప్పింది నిజమేనా?
I love you.
ఏ
ఎందుకో తెలీదు, కానీ నిజమని మాత్రం తెలుసు.
ఎలా?
గుండె బద్దలేలా కొట్టుకుంటుంది.
నాకు కూడా.
నిజంగా? గీత, ఏమైంది
ఏం లేదు,
మరి?
నొప్పిగా ఉంది
ఎక్కడా?
గుండెలో.
నాన్నగారితో చెప్పనా?
వద్దు, ఇది మామూలుగా వచ్చేదే. కానీ ఎందుకో ఈరోజు నీతోనే ఉండాలనుంది. నా కోసం ఓ పని చేస్తావా? నన్ను నీ ఒడిలో పడుకొనిస్తావా? నేను నీకు నచ్చానా?
చాలా.
రేపు నేను చచ్చిపోతే?
రేపు గురించి నాకు బెంగలేదు, ఈరోజే నాకు ముఖ్యం. ఓ అమ్మాయి నాతో చెప్పింది.
ఏ ఏ నన్ను కౌగిలించుకో గట్టిగా. ఏ లవ్ you.
గీతం చూడాలంటే తలుపు తట్టి నేరుగా రావచ్చు. Good night.
Doctor.
గీత కొంతకాలంగా సంతోషంగా ఉంది. ఎందువల్ల ఇంతవరకు అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమవుతోంది. నీకు గీత పరిస్థితి తెలుసు కదా?
తెలుసు.
తెలిసి నీకు నచ్చిందా?
అవును.
గీతకు నీ పరిస్థితి తెలుసా?
తెలీదు. ఆమెకు తెలియకూడదని అనుకుంటున్నాను.
నేను తనతో చెప్తే?
మీరు డాక్టర్, ఓ పేషెంట్ పరిస్థితి గురించి ఇతరులకు చెప్పరని నా నమ్మకం. నేను గీతని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నా.
నేను ఇందాకటి నుంచి చూస్తున్నాను, నీ పాటికి నన్నే చూస్తూ కూర్చున్నావు. ఏమిటి ఏమిటి విషయం? సైట్ కొడుతున్నావా? ఇదిగో చూడు, ఇదంతా నాకు నచ్చదు. ఏదైనా చెప్పాలనుకుంటే టక్కుని చెప్పి వెళ్ళిపో.
మనిద్దరం ఊరు వదిలి లేచిపోదామా?
ఆటలాడుతున్నావా?
రేపు ఫైవ్ ఓ క్లాక్ ఓల్డ్ బ్రిడ్జ్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఏమిటి? నా వల్ల కాదు,
ఫైవ్ ఓ క్లాక్
కుదరదు,
ఐదింటికి.
నేను రాను,
బాయ్ బాయ్.
రాను.
ఎవరో టైం చూడకూడదని చాలా కష్టపడుతున్నారట. వాళ్ళకి మాత్రమే చెప్తాను, టైం నాలుగైంది.
ఏ నాలుగు గంటలకేమిటి, ఆరు గంటలు కదా సినిమా?
నేను సినిమాకి రావట్లేదు.
ఏ ఏ
ఎందుకంటే ఎవరికో ఎక్కడికో వెళ్ళాలని ఆశట కదా.
ఏ నోరు మీవే మొద్దు.
లేచిపోదామన్న మొనగాడ రా చూద్దాం.
ఏమిట్రా అది, మగాళ్ళందరికీ ధైర్యం వచ్చిందే అనుకున్నాను.
హే!
నా దగ్గరికే వచ్చి ఊరొదిలి లేచిపోదామా అని అడుగుతాడా? హే, భయపడ్డావా? నే వెళుతున్నా.
రానని చెప్పావు, వీల్లేదు అది ఇది అన్నావు, ఇప్పుడేమో అరగంట నుంచి కొయ్యో మరో అని అరుస్తున్నావు. నచ్చానా? అంత నచ్చానా? ఏది ఎంత నచ్చానో చూపించు. ఓ!